తుని జ్ఞాపకము చేసుకొనుట మనకు ఆశీర్వాదకరము. బ్రదర్ ఏసన్న గారు ఈరోజు ప్రభువునందు నిద్రించిన రోజు ఎనిమిది ఎనిమిది రెండు వేల పన్నెండు. హోసన్నా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు బ్రదర్ ఏసన్న గారు ప్రభువునందు నిద్రించి పదమూడు సంవత్సరములు పూర్తయ్యాయి. బ్రదర్ ఏసన్న దేవుడు ఎన్నుకున్న పాత్ర. కష్టాలు కష్టాల మధ్య ప్రారంభమైన ఏసన్న గారి పరిచర్య దేశ విదేశాల్లో విస్తరించింది. అనేక వేలాది సంఘాలు స్థాపించబడ్డాయి. నాకే సమృద్ధిగా నీ కృపను ఇచ్చావు అంటూ కృప మీద ఏసన్న గారు పాడిన పాటలు ఎవ్వరు కూడా పాడలేదు. ఆధ్యాత్మిక గీతాలతో క్రైస్తవ జనులను ఒక ఊపు ఊపి ఎన్నో వందలాది పాటలు కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, వేదనలో, దుఃఖంలో, అనారోగ్యంలో ఉన్న వారికి ఎంతో ఓదార్పునిచ్చాయి. ఇప్పటికీ కూడా ఏసన్న గారి పాటలు అంటే ఆల్ టైమ్ రికార్డే. ఇంత గొప్ప సేవ చేసిన ఏసన్న మన మధ్య లేకపోవటం బాధాకరమే. కానీ ఆయన దేవునితో ఉన్నారు అని అనటం సంతోషకరమే. ఏసన్న గారు ప్రభువునందు నిద్రించిన తరువాత హోసన్నా మినిస్ట్రీస్ ఏ వైపు వెళ్తుందో అనుకున్న వారికి ఈరోజు హోసన్నా మినిస్ట్రీస్ అనేక రాష్ట్రాలు, పట్టణాలు, గ్రామాల్లో అనేక సంఘాలు స్థాపించి ఏసన్న గారి ఆశయానికి అనుగుణంగా పనిచేయటం ఆనందించదగ్గ విషయం.